చిన్న వివాదం చిలికి చిలికి గాలివానలా మారింది. ఒక్క క్షణం కూడా ఓపిక లేకపోవడంతో స్నేహితుడి దాడిలో జిమ్ ట్రైనర్ మృతి చెందాడు. ఈ ఘటన Hyderabadలోని మేడిపల్లిలో జరిగింది.
క్షణికావేశానికి నిండు ప్రాణం బలైంది. చిన్న వివాదం మిత్రుణ్ణి బలి తీసుకుంది. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు ఏర్పుల సాయి కిషోర్. తన సోదరుడు ఏర్పుల సాయి కిరణ్తో కలిసి Hyderabad మేడిపల్లిలో జిమ్ నిర్వహిస్తున్నాడు. అంతేకాదు, సాయి కిషోర్ జిమ్ ట్రైనర్గా కూడా ఉన్నాడు. తన వద్దకొచ్చే వారికి శిక్షణనిస్తూ జిమ్ నిర్వహిస్తున్నాడు. ఇక ఇదే జిమ్కు ప్రతిరోజు వ్యాయామం కోసం చంటి అనే వ్యక్తి వస్తున్నాడు. ఈ చంటి అనే వ్యక్తి ఏర్పుల సాయి కిరణ్కు మంచి స్నేహితుడు. ఇక జిమ్ ట్రైనింగ్లో భాగంగా సాయి కిరణ్తో చంటికి చిన్న వివాదం తలెత్తింది. దీంతో చంటి క్షణికావేశంలో డంబెల్తో కిషోర్ తలపై బాదాడు. దీంతో అతడు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. జిమ్ చేసేందుకు వచ్చిన మిగతా వాళ్లు అతన్ని వెంటనే ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. కానీ అక్కడ చికిత్స పొందుతూ ట్రైనర్ కిషోర్ మృతి చెందాడు. సాయి కిషోర్ సోదరుడు సాయి కిరణ్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం చంటి పరారీలో ఉన్నట్టు పోలీసులు చెబుతున్నారు. జిమ్లో ఏ విషయంలో గొడవ జరిగిందనేది తెలియాల్సి ఉందంటున్నారు పోలీసులు.